చదువులు పూర్తయ్యేలోపు ఉద్యోగం పొందాలంటే అందుకు తగిన నైపుణ్యాలు కూడా ఉండాలి. మార్కులు ఎంత అన్నది కాదు, ఏం నేర్చుకున్నాం అనేదే ఇక్కడ ప్రధానం. ప్రతిభను ప్రదర్శిస్తేనే ఉద్యోగ అవకాశాలు. ఇంటర్వ్యూల్లోనూ సత్తా చాటితేనే మంచి ప్యాకేజీతో కొలువు. అయితే ఇవన్నీ సాధించాలంటే మీకు వారధిగా మేమున్నాం అంటుంది మ్యాజిక్ బస్ స్వచ్ఛంద సంస్థ. మార్కెట్ అవసరాలను బట్టి విద్యార్థులకు ఉచితంగా నైపుణ్యాభివృద్ధికి కృషి చేస్తోంది. మరి ప్రస్తుతం మార్కెట్లో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి? విద్యార్థులు ఎలా ముందుకు వెళ్తే మేలు జరుగుతుందో వివరిస్తున్నారు Magic Bus placement officer Pushpalatha.
గ్రామీణ ప్రాంత నిరుద్యోగులకి ఉపాధి కల్పించేందుకు మ్యాజిక్ బస్ అనే ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా పనిచేస్తుంది. పలు కంపెనీలతో వీళ్ళు కొలాబరేట్ అయ్యి వివిధ సంస్థలతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ విద్యార్థులకు వివిధ రకాలైన నైపుణ్యాన్ని శిక్షణిస్తూ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ సంస్థకు సంబంధించిన రాష్ట్ర ప్లేస్మెంట్ ఆఫీసర్ మనతో ఉన్నారు. ఆమెకు అడిగి మరిన్ని వివరాలు చేస్తున్నారు. మీ ఏం మేడం, మీకు సంబంధించిన ఆర్గనైజేషన్ ఏంటి, మీరు ఏం చేస్తారు?
మాది మ్యాజిక్ బస్ ఇండియన్ ఫౌండేషన్ అండి. మాది 25 సంవత్సరాలు పైగా ఉంది. ఇది టాప్ ఓల్డ్ మొత్తంలో ఉంది కంప్లీట్గా. 25 ఇయర్స్ అవుతుంది ఇది ఆల్రెడీ మాకు అయ్యి. ఇది ఒక ఎన్జిఓస్ కంపెనీ. సో మేమేంటంటే 7 డేస్ ట్రైనింగ్ ఇస్తాము స్టూడెంట్స్కి కంప్లీట్గా. వాళ్ళకి స్కిల్స్ డెవలప్ చేయడానికి 7 డేస్ ట్రైనింగ్ ఇచ్చి మేమే ఫ్రీగా వాళ్ళకి ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తాం. మా దగ్గర అంతా ఫ్రీ సర్వీసే ఉంటుంది. 10th class నుంచి మాది చైల్డ్హుడ్ టు లైవ్లీహుడ్ అనమాట.
అంటే విద్యార్థులు మీతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళకి మీరు ఏ రకమైన సలహాలు సూచనలు ఇస్తారు, కొంచెం క్లారిటీగా చెప్పండి.
డైరెక్ట్ మేము కాలేజ్కి వెళ్తాము, వాళ్ళు మాతో అప్రోచ్ అవుతారు ప్రిన్సిపల్స్ ద్వారా. సో ప్రిన్సిపల్స్ మాకు వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇవ్వడానికని 7 డేస్ మాకు టైం ఇస్తారు. ఆ టైంలోనే మేము విత్ ఇన్ 7 డేస్లో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఇంటర్వ్యూస్ ఎలా ఫేస్ చేయాలి, ఇలాంటివన్నీ వాళ్ళకి కొన్ని మేము నేర్పిస్తాము. దాన్ని బట్టి కొన్ని యాక్టివిటీస్ ద్వారా కొన్ని మోటివేషనల్గా వాళ్ళని ఎమోషన్ వాటి అన్నిటికీ మేము ప్రిపేర్ చేస్తాం వాళ్ళని. దాన్ని బట్టి మేము నెక్స్ట్ ప్లేస్మెంట్స్ డ్రైవ్స్ అనేవి కండక్ట్ చేస్తాం.
ఇంతవరకు మీరు ఎంతమంది విద్యార్థుల్ని ఇలా తయారు చేశారు?
ఎవ్రీ మంత్ మేము 300 to 400 plus మెంబర్స్ని మేము తీసుకుంటాము ప్లేస్మెంట్స్లో.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేకపోతే మన దేశం మొత్తం మీద మీ సంస్థతో కొలాబరేట్ అయిన ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఎన్ని ఉంటాయి, వాటి పరిస్థితులు ఏంటి?
మాకు 60+ కంపెనీస్ ఆల్రెడీ మాతో టైఅప్ అయి ఉన్నాయి.
అది ఇప్పుడు స్టూడెంట్స్ ఇప్పుడు ఉద్యోగం పొందాలి అంటే ఏ రకమైన టెక్నిక్స్ నేర్చుకుంటారు? మీరు మీ టెక్నిక్స్ అంటే మీరు నేర్పారు కదా, అది ఎలా అంటే ఒక స్టూడెంట్కి ఏ రకంగా ఆ టెక్నిక్స్ అందుతాయి, వాళ్ళు ఏం తయారవ్వాలి, ఎలా తయారవ్వాలి అనే విషయం మీద కొంచెం క్లారిటీ.
మేము అలాంటివి ఏవైనా చెప్పాలనుకుంటే కాలేజెస్లో మా ద్వారా ట్రైనింగ్ అనేది తీసుకుంటారు వాళ్ళు. ఆ ట్రైనింగ్లోనే మేము కంప్లీట్గా స్టూడెంట్స్కి అన్నీ చెప్తాము. విత్ ఇన్ 7 డేస్లోనే వాళ్ళకి అన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎలా చేసుకోవాలి, ఎలా ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి మనం ఎలా జాబ్స్ ఈజీగా గెటిన్ అవ్వాలి అనేది మేము అన్ని ట్రైనింగ్లోనే మేము ఇన్ఫార్మ్ చేస్తాం వాళ్ళకి.
మార్కెట్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఎక్కువగా ఏ అంశాలు, ఐటీయా లేకపోతే నాన్ ఐటీయా, ఎలాంటి ఉద్యోగాలకు ఎక్కువగా డిమాండ్ ఉంది?
IT ఉంది, నాన్ IT ఉంది, సాఫ్ట్వేర్, ఎంఎన్సీస్ ఉన్నాయి, ఫార్మసీ ఉంది, ఇలా అన్ని కంపెనీస్ ఉన్నాయి.
అంటే విద్యార్థులు ఏ బ్రాంచ్లు ఎక్కువ తీసుకుంటే దేనికి ఉపాధి మార్గం భవిష్యత్తులో దేనికి ఎక్కువగా మంచి అవకాశాలు ఉండదు?
వీళ్ళకి తక్కువ ఎక్కువ అనేది కాదు, ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి వీళ్ళు ఏమడుగుతారంటే మెయిన్ నాకు సాఫ్ట్వేరే కావాలి, ఐటీఏ కావాలి అనుకుంటున్నారు. కానీ అలా అనుకుంటే నాన్ IT వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ, మిగతా చాలా కంపెనీస్ ఉన్నాయి, IT companies ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఫస్ట్ శాలరీ అనేది ఇంపార్టెంట్, కానీ మనం ఏంటంటే ఫస్ట్ బేసిక్ మనం చదువుకున్న దాన్ని బట్టి కావాలి అనుకుంటే అది చాలా టైం పట్టేస్తుంది. సో నా ప్రకారం అయితే నేనేమంటానంటే ఫస్ట్ మనం ప్రతి కంపెనీకి అటెండ్ అవ్వాలి. ఒక వచ్చిన దాన్ని మనం గట్టిని తీసుకోవాలి, దాన్ని యాక్సెప్ట్ చేసి మనం ఫస్ట్ తీసుకుంటే వాళ్ళు ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ ఏంటి అని అడిగినప్పుడు నేను దీంట్లో ఆల్రెడీ చేశాను, నేను ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. అలా కాకుండా ఉన్న రాని కంపెనీ కోసం మనం వెయిట్ చేసి వెయిట్ చేసి 2-3 ఇయర్స్ వెయిట్ చేసాం అనుకోండి, అప్పుడు మీరు ఏం చేశారు నెక్స్ట్ అంటే నేను ఆ కంపెనీ కోసమే ఎదురు చూసాను, నాకు టెక్నికల్ కోసమే వెయిట్ చేసా అంటే రిమైనింగ్ 3 బ్యాక్ ఇయర్స్ చూసుకుంటే ఏమి ఉండదు, అప్పుడు జాబ్ వచ్చే అవకాశం కూడా ఉండదు. సో నేను శాలరీ అనేది ఇంపార్టెంట్ కాదు, 12 అయినా 13 అయినా 15 అయినా సరే. సో మనం ఫస్ట్ గెట్ ఇన్ అయ్యి మనం జాబ్ చేసుకుంటే మనకు కూడా బయట సమాజంలో కొంచెం బాగుంటుంది కదా నేమ్.
ఇప్పుడు మనం ఈ విదేశాలకు వెళ్ళడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు, అది ఎంతవరకు ఇది? మన దేశంలో అలాంటి ఉపాధి అవకాశాలు లేవా, ఉన్నాయా? దాన్ని
మన దేశంలో ఎందుకు లేవు సార్, చాలా ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇవన్నీ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ఎంఎస్ వెళ్తేనే, అబ్రాడ్ వెళ్తేనే మనకి జాబ్స్ ఉంటాయి అనుకుంటారు. కానీ ఇక్కడ మన ఏరియాస్లో కూడా చాలా జాబ్స్ ఉన్నాయి. వీళ్ళు తెలివిగా ఆలోచించి ముందుకు వెళ్తే హ్యాపీగా గెటిన్ అవ్వచ్చు. ఇన్ని క్యాంపస్ డ్రైవ్స్ ఉన్నాయి, ఇన్ని కంపెనీస్ ఉన్నాయి, ఎక్కడైనా వాళ్ళు గెటిన్ అవ్వచ్చు. ఇన్ని కాలేజెస్ లో ప్రతి కాలేజ్ ప్రిన్సిపల్స్, ప్రతి కాలేజ్ పిఓస్ వాళ్ళు చాలా కంపెనీస్ తీసుకొస్తారు. మా ద్వారా కూడా మేము కూడా చాలా కంపెనీస్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి దాంట్లోనే జాయిన్ అయ్యారు అనుకోండి, హ్యాపీగా చేసుకోవచ్చు. ఎక్కడో అబ్రాడ్ వెళ్ళి ఎందుకు చేసుకోవడం. మన గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా కంపెనీస్ అనేవి తీసుకొచ్చారు కదా మనకి ఇక్కడ మన దగ్గరే. ఎక్కడో ఎన్నో దేశాలు వెళ్ళి పేరెంట్స్ కి అందరికి దూరంగా అలా ఎందుకు?
అంటే ఇప్పుడు ఎక్కువగా టెక్నికల్ ఎడ్యుకేషన్కే ఎక్కువగా ప్రాధాన్యత అయితే కనిపిస్తుంది. కాకుండా నాన్ టెక్నికల్ అంటే 10th దాటిన తర్వాత కానీ ఇంటర్ కానీ ఐటీఐ కానీ ఇలాంటి విద్యార్థులకి ఏమైనా ఉపాధి అవకాశాలు మనకి ఎలా ఉన్నాయి?
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో కూడా ఉన్నాయి, ఫార్మసీలో కూడా ఉంది. 10th చదివిన వాళ్ళకు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. నేను ఏదైతే అంటానో వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని చెప్పండి, ప్రతిదీ ఈజీగా వాళ్ళు తీసుకుంటారు. హెచ్ఆర్స్ వాళ్ళకి 10th చదివారు, ఇంటర్ చదివారు, వీళ్ళకి నాలెడ్జ్ లేదు అంటానికి లేదు. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ పర్సంటేజ్ కూడా ఇంపార్టెంట్ కాదు, లాంగ్వేజ్ స్కిల్స్ ఉంటే చాలు. ఈవెన్ నాకు 50%, నాకు 60%, నాకు జాబ్ రాదు అని ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళకు అలాంటి వాళ్ళకు కూడా జాబ్స్ ఉన్నాయి. నాకు నేను ఫెయిల్యూరు, నాకేం రాదు, నేను 10th కదా అనుకుంటే లేదు, వాళ్ళని కూడా మేము ఎంకరేజ్ చేస్తాం. అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి మేము జాబ్స్ చూస్తాము.
Thank you.
Thank you.
అదే నైపుణ్యమే ప్రధానంగా విద్యార్థులు దానిపై దృష్టి పెడితే మంచి అవకాశాలు ఉన్నాయంటూ చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.